Hi, hello, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈరోజు నేను ఏస్టర్ ప్రైమ్ హాస్పిటల్కి వచ్చేసాను. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior neuro surgeon doctor P Ranganatham గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. యాక్చువల్గా ఈరోజు టాపిక్ ఏంటంటే, మనకి కేంద్ర ప్రభుత్వం 156 రకాల మెడిసిన్స్ని బ్యాన్ చేశారు. అందులోనూ ఫిక్స్డ్ డోసుడ్ మెడిసిన్స్ అంటున్నారు. అసలు ఏంటి ఆ మెడిసిన్స్, ఎందుకు బ్యాన్ చేశారనేది తెలుసుకుందాం సార్ని అడిగి. నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్? సార్, ఈ మధ్య కాలంలో మన కేంద్ర ప్రభుత్వం 156 రకాల మెడిసిన్స్ని బ్యాన్ చేశారంట. అందులోనూ ఫిక్స్డ్ కాంబినేషన్ మెడిసిన్స్ అంటున్నారు. అసలు ఏంటి ఆ fixed combination medicines sir?
Fixed drug combination అంటే ఒకే క్యాప్సూల్లో కానీ ఒకే ట్యాబ్లెట్లో కానీ రెండు లేదా అంతకంటే మోతాదులో ఉన్న మందులు ఒకే డోస్లో ఉండడం, అది ఫిక్స్డ్ డ్రగ్ కాంబినేషన్.
Okay
అది మామూలుగా ఫిక్స్డ్ డ్రగ్ కాంబినేషన్ వాడుతున్న వాడకం మన దేశంలోనే.
okay
అసలు శాస్త్రం ఏం చెప్తుంది? ఫార్మకాలజీ అంటే ఏదైతే మందుల శాస్త్రాన్ని ఫార్మకాలజీ అంటారు. దాని ప్రకారం ఒక డోస్తోనే ఇవ్వాలి, ఒక మందుతోనే కావలసిన ఎఫెక్ట్ రావడం బెటరు. అప్పుడప్పుడు కొన్ని సందర్భాల్లో చేయడం అన్నది రెండు మందులు ఉండొచ్చు అని కూడా ఉంది. అయితే ఇది గత కొన్ని సంవత్సరాల్లో మన దేశంలో ఇది చాలా ఎక్కువ విరివిగా అయిపోయింది.
okay
అంటే మన దేశంలో ప్రజల తాలూకు ఆలోచన ఎలా ఉంటుందంటే తొందర తగ్గిపోవాలి డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత. దానిని ఆసరాగా తీసుకున్న కంపెనీలు ఈ విధానాన్ని అవలంబిస్తున్నాయి.
okay
ఇది పేషెంట్లకు చాలా టాక్సిసిటీ, అంటే ఏంటి, వాళ్ళ ఆరోగ్యానికి మంచి సరి ఎంత చేస్తుందో కానీ కొంత చెడు చేస్తుందని భారత ప్రభుత్వం ఆలోచించింది. దానికోసం ఒక పెద్ద కమిటీ వేశారు, నిపుణుల కమిటీ. అంత ఈజీగా ఇది చేసే లేదు.
okay
అది 344 మందులు ఏకంగా ఒకేసారి 2016లో చేశారు. అయితే అంతకుముందు ప్రభుత్వాలు ఎందుకు దీని మీద పరిగణన తీసుకోలేదు, ఆలోచించలేదు అన్నది మనం చర్చించే విషయం ఇప్పుడు కాదు. ఒకటి కావచ్చు ఏంటంటే ఆ టైంలో ఇన్ని మందులు వాడకంలో లేవట. ఈ ఫిక్స్డ్ డ్రగ్ కాంబినేషన్స్ అంటే రెండు కంటే ఎక్కువ మందులు ఉండేది. ఈ మధ్యకాలంలో పెరిగింది ఈ పద్ధతి. అందుకని మన దేశం దాని చర్య తీసుకోవాల్సి వచ్చింది.
okay sir, ఇప్పుడు ఏంటంటే సార్, చాలామంది ఈ ఇంగ్లీష్ మందులు అంటేనే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అంటున్నారు. దానికి మీ సమాధానం ఏంటి సార్?
ఇంగ్లీషు నేను మిగతా వాటి గురించి నిపుణుని కాదు కాబట్టి చెప్పను, కానీ మందు అంటూ దాని పేరు మందు అంటే ఏంటి? అసలు సైడ్ ఎఫెక్ట్ లేని మందు ప్రపంచంలో ఏదన్నా ఉందా? అలాగ ఆలోచిస్తే ఎవరు ఏ మందులు వేసుకోలేరు కదా. ఇప్పుడు ఆలోచించాల్సింది ఏమిటంటే ఏ మందు వల్ల ఎంత ఎక్కువ, ఎంత ప్రమాదం. ఇప్పుడు సింపుల్గా ఒక మాట చెప్తానండి, పారాసిటమాల్ మాత్రమే అసలు చాలా చాలా విరివిగా వాడే మందు. జ్వరం వచ్చిందంటే ప్రతి వాళ్ళు వాడేది. అంటే దానికి సైడ్ ఎఫెక్ట్ లేదా? ఎందుకు లేదు?
ఉంటుంది.
ఇదే కానీ ఇలాగ అనుకుంటే మీకు ఏ కష్టం వచ్చినా కొంతమందికి ఈ మాట కూడా వస్తూ ఉంటుంది, సార్ అసలు ఏమైనా సైడ్ ఎఫెక్ట్ లేదా కిడ్నీ మీద అని. దయచేసి అందరూ గమనించాల్సింది ఏంటంటే ఏ డాక్టర్ కూడా మీకు కిడ్నీ పాడు చేయాలని మందులు ఇవ్వరు.
ఏ మందు కూడా డాక్టర్ గారు సొంతగా తయారు చేయరు, ఏ మందు కూడా సైడ్ ఎఫెక్ట్ లేని మందు లేదు. అందువల్ల మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు డాక్టర్ మీద నమ్మకం పెట్టి మీకు ఉపయోగం, మీకు ఉన్న ఇబ్బందులు, మాటకి కిడ్నీ ప్రాబ్లం ఉంది, డయాబెటీస్ ఉంది, లేకపోతే హైపర్ బ్లడ్ ప్రెషర్ ఉంది, మేము ముందే అడుగుతాం. దాన్ని బట్టి కొన్ని మందులు ఇవ్వకూడదు.
ఓకే.
ఇలా ఉంది శాస్త్రం. సో అంత సింపుల్గా ఏదో ఒక మందు ఇచ్చేసి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావంటే మీరు ఏ పరిస్థితికి వెళ్తారో అసలు ఏ మందు వాడకుండా లేనిపోని ఇబ్బందులు తెచ్చిపెట్టుకుంటారు. మిగతా ఆల్టర్నేటివ్ మెడిసిన్ ఉన్నాయి, ఆయుర్వేదం కానీ యునాని అన్నది అది మీ ఇష్టం. దాని గురించి మంచి అని కానీ చెడు అని కానీ నేను చెప్పే డాక్టర్ నేను కాను.
ఓకే సార్, ఇప్పుడు దేనికి దేనికి సంబంధించి ఫిక్స్డ్ కాంబినేషన్ మందు అన్నది అలౌడ్ కానిది ఏ ఏ combination sir?
Fixed combination ప్రభుత్వం, భారత ప్రభుత్వం కానీ ప్రపంచ ఆరోగ్య సంస్థ కానీ కొన్ని కొన్ని వాడొచ్చని వాళ్ళే చెప్పారు. అంటే ఏమిటి, ఇప్పుడు అందులో రెండు మందులు ఉన్నాయనుకోండి, రెండు మందులు సరైన డోసులో ఉన్నట్టు, అంటే రిక్వైర్డ్ డోసులో ఉంది అని.
ఓకే.
అది కాకుండా ఇప్పుడు ఒక మందు వాడితే లేని ఉపయోగం రెండు మందులు వాడితే వస్తుంటే అందులో సేఫ్టీ ఎక్కువ, కాంప్లైన్స్ అని ఒక మాట ఉంటుంది, దానివల్ల పేషెంట్లు ఎక్కువ వాడతారు, దాని మీద నమ్మకం కుదురుతుంది, సరిగదా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, టాక్సిటీ అని.
ఓకే.
ఇలాంటి అన్ని విధానాలు వాటిలో పొందుపరిచి ఉండేటట్టయితే వాడొచ్చు అని ఉంది.
ఓకే.
ఉదాహరణకి ప్రపంచ ఆరోగ్య సంస్థ అంటే ప్రపంచమంతటా వాడే మందులు. ఇప్పుడు పాతగా ఎప్పటి నుంచో వాడే ఒక యాంటీబయాటిక్ ఉంది, సెప్ట్రాన్ అని.
అవును సార్.
అసలు చాలా చాలా విరివిగా వాడే మందు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని జబ్బులకు వాడే మందు. మరి అందులో రెండు రకాల మందులు ఉన్నాయి, సల్ఫా మెథాక్సిజోల్, ట్రైమెథోప్రిమ్ అని.
ఓకే.
అది ఫిక్స్డ్ కాంబినేషనేగా, అవును. అయినా కానీ దానివలన సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ, సరిగదా దాని ఉపయోగం ఎక్కువ. ఒక డ్రగ్ వాడినట్టయితే దాని వలన ఉపయోగం కన్నా రెండు డబ్బులు వాడినట్టయితే ద్విగుణీకృతమై ఉపయోగం బాగుంటుంది అని నిశ్చయించారు.
ఓకే.
అలాగే టీబీ కోసం మందులు ఉన్నాయి, AKT4 అని, ఇది ప్రపంచం అంతటా కూడా వాడే మందు, అదే డోసు.
అవును సార్.
అయితే అక్కడ కొన్ని డోసులు వేరే ఉంటాయి, మనిషి తాలూకు బరువు ఎక్కువ ఉండేటట్టయితే. యావరేజ్ వెయిట్ ఉండే మనిషికి టీబీ అంటూ బ్రెయిన్లో కానీ ఛాతిలో కానీ ఎక్కడ వచ్చినా కూడా ఇచ్చే మందు AKT4.
Okay.
అందులో ఏమిటి, రిఫాంపిసిన్, INH, ఇథాంబుటాల్, పైరజినమైడ్, నాలుగు మందులు ఉన్నాయి. మరి అక్కడ ఆర్గ్యుమెంట్ చేయడానికి లేదు. ఎందుకు? ఇందులో ఉన్న నాలుగు కూడా ఇంకొక మాట ఏమిటంటే ఫిక్స్డ్ డ్రగ్ కాంబినేషన్ ఏ రెండు డ్రగ్గులు కూడా అదే మెకానిజం ఆఫ్ యాక్షన్ ఉండకూడదు. అలా అయితే రెండు ఎందుకు ఇవ్వాలండి,
అవును సార్.
అంతే కదా. అలాగైతే ఒకదాని సరిపోతుందిగా. ఈ నాలుగు మందులు కూడా అలాంటి మెకానిజం యాక్షన్ కావు, ఇచ్చేది టీబీ కోసమే.
ఓకే.
రెండోది ఏమిటి, ఈ రెండు కూడా ఫార్మకోకైనెటిక్స్ అని ఒక ఆంగ్లంలో మాట ఫార్మకాలజీలో ఉంటుంది. అంటే ఏమిటి, దాని తాలూకా విధం మెకానిజం యాక్షన్ ఒకటి అన్నట్టయితే ఫార్మకోకైనెటిక్ ఎంత తొందరగా దానికి శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది, దాని తాలూకు పనితనం ఎంతసేపు ఉంటుంది అని.
ఓకే.
అది వేరే వేరేగా ఉందనుకోండి, అది చాలా ఇబ్బంది.
ఓకే.
వేరే వేరేగా ఉంటే ఇప్పుడు రెండు ఇడ్లు బండి లాగుతూ ఉంటే ఒక బండి ఒక ఎద్దు ఒక పక్క లాగి రెండో ఎద్దు ఇంకోలాగా పక్కన లాగినట్టు అవుతుంది కదా.
అవును సార్.
అదే కాకుండా ఇలాంటి వాటిని యాక్సెప్టెడ్. ఇంకొక మాట ఉంది, మేము ఈ పార్కిన్సన్ వ్యాధి అని ఉంది, మెదడులో వస్తుంది.
ఓకే.
దానిలో సిండోపా అని ఒక మందు, అది చాలా చాలా విరివిగా వాడే మందు. నిజానికి సిండోపా ఒక మందు కాదు, దాంట్లో రెండు ఉన్నాయి, కార్బిడోపా, ఎల్డోపా అని.
ఓకే.
ఇలాంటివి యాక్సెప్టెడ్.
ఓకే.
ఇప్పుడు అలాగ యాక్సెప్ట్ చేయని కొన్ని ఉన్నాయి. ఉదాహరణకి జ్వరం కోసం మందు అనుకోండి, మీరు మనం అందరం వాడేది పారాసిటమాల్. పారాసిటమాల్తో నిముసలైడ్ అని ఒక మందు కాంబినేషన్ అమ్ముతున్నారు. ఇది బ్యాన్ చేయబడిన డ్రగ్.
ఓకే.
ఎందుకు? నిమిసలైడ్ ఇచ్చినట్టయితే తొందరగా తగ్గిపోతుంది అని. కానీ దానివలన వాళ్ళకు వచ్చేటటువంటి లివర్ మీద ఎఫెక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువ. అందువల్ల భారత ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఒక పారాసిటమాల్ ఇవ్వండి, లేదంటే ఒక నిమిసలైడ్ ఇవ్వండి, రెండు ఇవ్వడం వల్ల మాకు సరైనది మాట కాదు అని. చూసారా?
అవును సార్.
అలాగే ఇప్పుడు డైక్లోఫెనాక్ ఉంది, అంటే ఇబుప్రూఫెన్ ఉంది. ఇబుప్రూఫెన్లో దాని కాంబినేషన్లో పారాసిటమాల్.
అవును సార్.
ఎలాంటి మార్కెటింగ్ చేస్తున్నారు? ఇబుప్రూఫెన్ అయితే నొప్పి తగ్గడానికి, పారాసిటమాల్ అయితే జ్వరం తగ్గడానికని, ఇబుప్రూఫెన్ అయితే పెరిఫెరల్ యాక్టింగ్ బయట శరీరం మీద చేస్తుంది, అదైతే లోపల చేస్తుంది పారాసిటమాల్, సెంట్రల్ యాక్టింగ్ అని, ఇలాంటి అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ వస్తున్నాయి.
జ్వరం తగ్గడానికి.
ఇవి సరైనవి కావు అని. ఇప్పుడు ఒక యాంటీబయాటిక్ విషయమే తీసుకోండి. ఇప్పుడు చాలా కామన్గా ఇప్పుడు వాడుతున్నటువంటి యాంటీబయాటిక్స్ ఏంటంటే క్వినోలిన్స్ అని వచ్చింది. క్వినోలిన్స్లో రకాలు ఉన్నాయి, నార్ఫ్లాక్సిన్, సిప్రోఫ్లాక్సిన్, ఆఫ్లాక్సిన్ అని. ఇందులో నార్ఫ్లాక్సిన్ అన్నది యూరిన్ యాంటీబయాటిక్ అని ఒకటి ఉంటుంది. అదే కాకుండా మిగతా కొన్ని కొన్ని యాంటీబయాటిక్స్ కొన్ని పరిస్థితుల్లో కూడా ఇస్తూ ఉంటారు. దాంట్లో ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నారు, ఒక మెట్రోనిడజాల్ అని యాడ్ చేస్తున్నారు. అలాగే సిప్రోఫ్లాక్సిన్ అని ఉంది. సిప్రోఫ్లాక్సిన్ అంటే అసలు చాలా చీప్గా చాలా ఉపయోగ ఉండేటువంటి మందు, చాలా ఉపయోగకరమైన మందు. దానిలో టిన్నడిజాల్ అని ఒకటి యాడ్ చేస్తున్నారు. అలాగే ఆఫ్లాక్సిన్ అని ఒకటి ఉంది, దానిలో ఒనిడిజోల్ అని ఒకటి యాడ్ చేస్తున్నారు. ఇవన్నీ దానివల్ల అవసరం లేదు. సరిగదా? ఇప్పుడు ఒక చిన్న మాట తీసుకుందాం, సిప్రోఫ్లాక్సిన్ టిన్నడిజోల్ తీసుకోండి. అసలు నిజానికి ఈ టైఫాయిడ్ వ్యాధి అని ఉంటుంది. టైఫాయిడ్ వ్యాధికి దాని బ్రహ్మాండమైన అమృతం లాంటి మందు అది ఇస్తే పర్ఫెక్ట్ తగ్గిపోతుంది. కానీ రెండు ఇవ్వడం వల్ల ఏమవుతుంది, ఏదైతే టైఫాయిడ్ వ్యాధికి కారణభూతమైనటువంటి బాక్టీరియా ఏదైతుందో సాల్మొనెల్లా టైఫీ అన్నది, దానికి రెసిస్టెన్స్ వచ్చేసింది.
ఓకే.
రెసిస్టెన్స్ అంటే ఇంకా పని చేయట్లా.
ఓకే.
ఎందుకు? సిప్రోఫ్లాక్సిన్ రెండు కాంబినేషన్ అవ్వడం వల్ల. అంటే ఇంత గొప్ప మందు ఇప్పుడు ఉపయోగకరంగా లేకుండా అయిపోయింది. దానివలన పేషెంట్లకు వాడే ఖర్చు ఎక్కువైపోయింది, సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువైపోయినాయి. అందువల్ల ఈ యాంటీబయాటిక్స్లో కూడా ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని. అలాగే డైక్లోఫెనాక్ ఉంది. డైక్లోఫెనాక్ నొప్పులు తగ్గడానికి బ్రహ్మాండమైన మందు అండి సింగిల్గా. ఈ మధ్యకాలం సెరాపెప్టైడేజ్ అని కలిపి ఒకటి ఇస్తున్నారు. అంటే ఇక ఇవ్వగానే 1-2 రోజుల్లో తగ్గిపోవాలి, కానీ అంత సింపుల్ కాదు. ఎవరికైతే పొట్ట లోపల గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ అని రావడం, లేకపోతే ఆల్రెడీ పెప్టిక్ అల్సర్ లాంటి ఏదైతే లోపల కానీ అల్సర్ వ్యాధి అంటా ఉండేటట్టు దాని నుంచి బ్లీడింగ్ అవడం, అది ప్రాణానికే ప్రమాదం అవుతుంది.
ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నవి కలిపి ఎక్కువ ఉన్నాయి కాబట్టి కాంబినేషన్ ఆఫ్ మందులు ముఖ్యంగా ఎలాంటి కాంబినేషన్స్ ఇవ్వకూడదని ప్రభుత్వం వాళ్ళు బ్యాన్ చేశారు.
సార్, ఇప్పుడు కోల్డ్ కానీ కాఫ్ కానీ వస్తుంది కొంతమందికి, జ్వరాలు వస్తాయి. ఇప్పుడు హాస్టల్స్లో ఉంటున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఎమర్జెన్సీ టైంలో ఎలాంటి మందు యూస్ చేస్తే మంచిదంటారు?
అంటే మనం ఇచ్చిన 156 లిస్ట్ ఇక్కడ చెప్పలేము. మొత్తం మీద ఏమిటంటే ఒక ప్యాక్లు ఇచ్చేటప్పుడు ఫార్మసీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓవర్ the counter medicine అంటాం. ఇవన్నీ కూడా ఏంటంటే చాలామంది వెళ్ళి బాబు నా దగ్గుంది జలుబు ఉందంటే అక్కడ మందు ఇచ్చేస్తున్నారు. అది కూడా సరైన పద్ధతి కాదు. ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వడం అన్నది అసలు మన దేశంలో జరుగుతుంది కానీ మిగతా దేశాల్లో నేరం అది. అందువల్ల ఇది ఇచ్చేటప్పుడు దాంట్లో వెరిఫై చేయండి, అందరూ చదువుకున్న వాళ్ళే కదా. ఎన్ని రకాల మందులు ఉన్నాయి, ఇన్ని రకాల మందులు అనేది ఈ మధ్యన ప్రభుత్వం నిషేధించింది కాబట్టి వాడాల్సిన అవసరం ఉందా లేదా అని ఇలాంటివి అందరూ ప్రతిదీ కూడా అందరి బాధ్యత. ఒక డాక్టర్ మీద ఎవరి మీద నెట్టే కన్నా ఓవర్ the counter అంటే వెళ్ళి దాన్ని ఓవర్ the counter medicine అంటారు. అంటే ఏంటి, వెళ్ళి మెడికల్ షాప్కి వెళ్ళి మీరు అడగడం, దానికి ప్రిస్క్రిప్షన్ ఉండదు, ఆయన ఇచ్చేస్తాడు, మీరు పైసలు ఇచ్చేస్తారు, అప్పటికే అయిపోయింది. దానివల్ల ఎంత ప్రమాదం అవుతుంది.
అదే సార్.
అది డాక్టర్ తాలూకు ప్రిస్క్రిప్షన్ లేకుండా అసలు మెడికల్ షాప్ ఆయన ఎలా ఇవ్వగలడు? ఇలాంటి విషయాలన్నీ ఆలోచించాల్సిన విషయం.
ఓకే సార్, ఇప్పుడు మందులు అన్నవి ఎన్ని అవర్స్కి వేసుకుంటే కరెక్ట్ సార్? ఇప్పుడు 3-4 టాబ్లెట్స్ ఇచ్చేస్తున్నారు కొంతమంది డాక్టర్స్. ఫీవర్ కానీ వైరల్ ఫీవర్స్ వస్తే ఒక రకంగా, కోల్డ్ కాఫ్ కంటే అంటే తగ్గకపోతే వేరే వేరే టాబ్లెట్స్ ఇస్తారు కదా, అది ఏ ఏ టైంలో వేసుకోవాలి? అంటే 6 hours gap, 8 hours gap ఇలా ఉంటాయి కదా, సో అది
అది ప్రతి మందుకి ఒక రకమైన ఒక పద్ధతి ఉందండి.
అంటే చాలామంది సార్ ఒకేసారి కలిపేసేసుకుంటున్నారు టాబ్లెట్స్. మరి అలాంటప్పుడు కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా సార్ మన కిడ్నీకి కానీ లివర్కి కానీ.
ఉంటాయి. కిడ్నీకి లివర్కి అన్ని పక్కన పెట్టండి, మనం ఈ కార్యక్రమం ద్వారా ఎవరిని భయపెట్టేదానికి లేదు. కానీ ప్రతి మందు దాని తాలూకా సైడ్ ఎఫెక్ట్స్ అని కాదు, అసలు డ్రగ్ ఇంటరాక్షన్ ఉంటుంది.
ఓకే.
అందుకని ఒక మందుకి ఒక మందుకి ఒక టైం గ్యాప్ ఇచ్చి చూసుకోవాలి. కొన్ని మందులు భోజనం ముందు వేసుకోవాలి, కొన్ని మందులు భోజనం తర్వాత వేసుకోవాలి. జ్వరం కోసమైన మందులు అనుకోండి, మేము చాలాసార్లు ఏం చెప్తామంటే మరీ ఎక్కువ జ్వరం ఉన్నట్టయితే 2 సార్లు లేదా 3 సార్లు, లేదు జ్వరం కానీ తగ్గింది అనుకుంటే SOS అంటాం, అంటే if required. జ్వరం తగ్గిపోయింది రోజు వద్దు. యాంటీబయాటిక్స్ అనుకోండి, పాతకాలంలో యాంటీబయాటిక్స్ అన్ని రోజుకు 4 సార్లు వాడాల్సి వచ్చేది.
ఓకే.
ఆ తర్వాత ఏమైంది ప్రాబ్లం అక్కడ, ఈ 4 సార్లు వాడాలంటే మీరు ఊహించండి రాత్రి 12 గంటలప్పుడు లేచి ఒక మందు వేసుకోవాలి, అది ఎక్కడ సాధ్యం అవుతుంది?
అవును సార్.
అందువల్ల దాన్ని నెమ్మది నెమ్మదిగా రోజుకు ఒకసారి 2 సార్లు వాడడం వల్ల జరిగింది. ఇక్కడే ఇందాక మనం చెప్పుకున్నట్టు కాంప్లైన్స్ అని మందు ఉంటుంది. కాంప్లైన్స్ ఏంటి, 4 సార్లు మీరు కానీ రాస్తే 100 మందికి మీరు ప్రిస్క్రిప్షన్ చేస్తే ఎంతమంది పక్కాగా వేసుకుంటారు? 50% కంటే ఎక్కువ వేసుకోరు. అంటే మిగతా 50 వేసుకోరుగా, దానివల్ల హాని జరుగుతుంది.
అవును సార్.
అందుకని ఇప్పుడున్న ట్రెండ్ ఏమిటంటే ఏ యాంటీబయాటిక్ అయినా రోజుకు 2 సార్లు, లేదంటే మ్యాక్సిమం 3 సార్లు.
ఓకే.
అంటే మీకు నిద్ర భంగం కాదు, రాత్రి మీద లేవాల్సిన అవసరం లేదు, నిద్ర ఏదైతే మందు తాలూకా డోసేజ్ కూడా సరిగ్గా ఉంటుంది.
సార్, ఇప్పుడు నిషేధించిన మందుల్లో మనం వాడే మందులు ఏవేవి ఉన్నాయి సార్?
దానికి పేర్లు చెప్పడం అన్నది పద్ధతి కాదు.
అంటే మెయిన్ మేజర్ మందులు కూడా ఉంటాయి కదా.
అంటే మేము అంటే లేదు, కంపెనీస్ కొన్ని ఉన్నాయి.
సో
ఉదాహరణకి పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి, అది టోరెంట్ అని, లేకపోతే సిప్లా అని, డాక్టర్ రెడ్డి ల్యాబ్స్ అని, సన్ ఫార్మా అని, ఇలాంటి అన్నిటి కూడా ఉన్నాయి. అది ఆ లిస్ట్ ఉంది 156.
ఓకే
ఏదైనా ఇది మనం ఈ కార్యక్రమం ద్వారా పేర్లు చెప్పడం అన్నది అది మంచి మాట కాకపోవచ్చు. ఎందుకంటే ఎవరైనా కంపెనీస్ పేరు అయితే వాళ్ళే చెప్పారు కాబట్టి మనం చెప్పాం, కానీ అది పద్ధతి కాదేమో.
సార్, ఇప్పుడు ఫిక్స్డ్ డ్రగ్ కాంబినేషన్ మందుల వల్ల అసలు వచ్చే ఇబ్బందులు ఏంటి సార్ అసలు?
ఫిక్స్డ్ డ్రగ్ కాంబినేషన్ వల్ల ఇప్పుడు 3 మందులు ఉన్నాయండి.
ఓకే.
దానిలో ఏదో కారణం వల్ల డాక్టర్గా మేము ఒక డోస్ అడ్జస్ట్ చేయాలి ఒక మందుదే అనుకుంటాం. అది ఎలాగ అడ్జస్ట్ చేయగలం? మిగతా మందులు అది క్యాప్సూల్ ఒకటే క్యాప్సూలే, ఒకటే క్యాప్సూల్లో 3 మందులు ఉన్నాయి. అందువల్ల ఎలాగ సాధ్యం కాదు. అదే కాకుండా ఇప్పుడు కానీ ఒక దాంట్లో డోసు తక్కువ ఉండి ఒక దానిలో కానీ డోసు ఎక్కువ ఉంది అనుకోండి, ఇప్పుడు దానివల్ల పేషెంట్కి ఉపయోగకరమైన పద్ధతి రాదు. దానివల్ల ఇవ్వాల్సిన ఫ్రీక్వెన్సీ ఎక్కువ అవుతుంది. ఏదైతే మీరు అడిగారు 3 సార్లు 4 సార్లు చేయాల్సి వస్తుంది, లేదు కొన్ని ఇంజక్షన్ రూపంలో కూడా ఇవ్వాల్సి వస్తుంది.
Okay.
లేదు ఎక్కువ మందులు ఇవ్వడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ అవుతాయి. ఆ ఒకదానికి ఇవ్వాల్సిన దానికంటే మందులు ఇంకా ఎక్కువై పేషెంట్కి ఉపయోగకరం సరే దేవుడు ఎరుగు, కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి.
Okay.
సాధ్యమైనంత వరకు కూడా 2 కంటే ఎక్కువ మందులు ఉండేటువంటి క్యాప్సూల్స్, ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు ఏవైనా కానీ దాని వలన చెడు తప్ప మంచి తక్కువ ఉందని నా అభిప్రాయం.
Thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు మాకు. సో చూసారు కదా వ్యూవర్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching QubeTV. Bye bye. Signing off me anchor Fatima.